అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం, హైదరాబాద్, నాదర్గుల్. ఈరోజు Matrudevobhava అనాథాశ్రమంలో ఉన్నటువంటి 120 మంది అభాగ్యులకి, ఈ యొక్క అభాగ్యులకి మీతో మేము గల్ఫ్ సేవా సమితి ఆధ్వర్యంలో మరి మీతో మేము గల్ఫ్ సేవా సమితి సభ్యురాలైనటువంటి నిమ్మల లక్ష్మీదేవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క 120 మంది అనాథలకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి నిమ్మల లక్ష్మీదేవి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, ఇంకా మీరు ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, మరి మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరి మీకు ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి యొక్క మీతో మేము గల్ఫ్ సేవా సమితి గ్రూప్ సభ్యుల ద్వారా, అలాగే Matrudevobhava అనాథాశ్రమం ఈ యొక్క 120 మంది అభాగ్యుల ద్వారా మరి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యం. మరి అందరిలా ఆలోచించకుండా ఏదో ఒక మంచి కార్యక్రమాలు చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మరి రోజు మరి నిమ్మల లక్ష్మీదేవి గారు, అలాగే మీతో మేము గల్ఫ్ సేవా సమితి గ్రూప్ సభ్యులందరూ కూడా కొత్తగా ఆలోచించి ఏదైనా సందర్భం ఉన్నప్పుడు మరి మర్చిపోకుండా మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమాలు చేయాలి. ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి మరి ఈ విధంగా అన్నదాన కార్యక్రమాలు చేయాలని ఒక మంచి ఆలోచనతో వెళ్తూ ఉన్నారు. కాబట్టి మరి రోజు మీతో మేము గల్ఫ్ సేవా సమితి మరి గ్రూప్ సభ్యులందరూ కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఆశ్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ముఖ్యంగా మీతో మేము గల్ఫ్ సేవా సమితి మరి గ్రూపు అధ్యక్షులైనటువంటి సంపతన్న గారికి ఎప్పటికీ కూడా మేము రుణపడే ఉంటాము. అన్న, మరి మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని, మరి మీ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మరి మీకు సహకరిస్తున్నారు కాబట్టి ఈరోజు మీరు ఇంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్తా ఉన్నారు. మరి గ్రూప్ సభ్యులందరూ కూడా ఇలానే సక్సెస్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎక్కడైతే ఆపద ఉంటుందో అక్కడ మీరు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళాలని, మరి మీ అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని, మరి మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని తెలియచేసుకుంటూ మరొక్కసారి నిమ్మల లక్ష్మీదేవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఈ యొక్క అనాథాశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి మీ వంతు సహాయ సహకారాలు అందించాలనుకుంటే మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, సందర్భం ఏదున్నా కూడా మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ రకంగానే ఈ యొక్క ఐటమ్స్ని తయారు చేయించి మరి మీ సందర్భం ఏదున్నా సరే ఈ యొక్క అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం అందిస్తాం. కాబట్టి మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియచేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.